జనసేన అధినేత pawan kalyan ఏపీ మంత్రివర్గంలో చేరుతున్నారా లేరా అనే దాని మీద ఇంకా సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. అయితే నిన్న ప్రధానమంత్రి మోదీ ప్రమాణ స్వీకారానికి, మోదీ ప్రధానిగా ప్రధానమంత్రి మూడోసారి ప్రమాణ స్వీకారం చేయడానికి గెస్ట్గా ఎనిమిది వేల మందిని పిలిచారు. అందులో ముఖ్యులు chandrababu నాయుడు, pawan kalyan, జేడీయూ నుంచి నితీష్ కుమార్ వీళ్ళంతా వెళ్ళారు. pawan kalyan ఢిల్లీలో దిగినప్పుడు ఇండియా టుడే విలేకరి అడిగాడు, Andhra Pradesh లో మీరు మంత్రివర్గంలో చేరబోతున్నారా అని అడిగారు. అయితే అవును చేరుతున్నాము అని సమాధానం చెప్పారు. ఆ తర్వాత మీరు మరి ఎలాంటి పదవి తీసుకోబోతున్నారు అని అడిగినప్పుడు ఆయన ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకోబోతున్నాను అని చెప్పినట్టుగా ఇండియా టుడే కథనం వేసింది. అయితే ఆయన చెప్పిన వాయిస్లో కొంత స్పష్టత లేదు, క్లియర్గా వినిపించడం లేదు ఆ హడావిడిలో. pawan kalyan నాకు ఈ పదవి కావాలి, ఆ పదవి కావాలని ఎప్పుడు ఎక్కడ మీడియా ముందు నోరు జారలేదు. మంత్రివర్గంలో చేరడం అయితే గ్యారంటీ. pawan kalyan మంత్రి పదవి తీసుకుంటాడా, ప్రతిపక్ష పాత్ర పోషిస్తాడా, ఆ మంత్రి పదవి ఆ పార్టీలో ఉన్న నలుగురుగా ఐదుగురుగా మంత్రి పదవులు ఇప్పించి ఈయన వాళ్ళని గైడ్ చేసుకుంటాడా అనేది తెలియాల్సి ఉంది. ఎందుకంటే నేను ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకుంటా అని ఆయన చెప్పే అవకాశాలు లేవు ఎట్టి పరిస్థితుల్లో. కేవలం ఉప ముఖ్యమంత్రి పదవి ఇస్తే అదేదో పెద్ద పోస్ట్ పేరుకైతే పెద్ద డిజిగ్నేషన్ ఉంటుంది, కానీ అందులో పెద్దగా అధికారాలు ఏమి ఉండవు. ఉప ముఖ్యమంత్రితో పాటు ఒక కీలకమైన శాఖను అప్పగించాల్సి ఉంటుంది. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఐదు మందికి ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చారు. వాళ్ళల్లో ఎవరికి ఒక హోంగార్డ్ని ట్రాన్స్ఫర్ చేసే అధికారం కూడా లేకుండా పోయింది. స్వయాన హోమ్ మినిస్టర్కే ఉప ముఖ్యమంత్రి ఇచ్చారు, కానీ ఆమెకి ఎలాంటి పవర్స్ లేకుండా పీకేశారు. అలా కాకుండా తెలుగుదేశం పార్టీ కూటమిలో pawan kalyan కనుక ఉప ముఖ్యమంత్రిగా జాయిన్ అయితే ఆయనకి కీలక మంత్రి పదవి కూడా తీసుకోవాల్సి ఉంటుంది. కేవలం ఉప ముఖ్యమంత్రి డిజిగ్నేషన్ పెట్టుకొని ఉండడం వల్ల ఉపయోగం లేదు. ఉప ముఖ్యమంత్రి అయితే హోంశాఖ, ఆర్థిక శాఖ, రెవెన్యూ శాఖ, పంచాయతీరాజ్ శాఖ ఇలాంటి శాఖలు ఏదో ఒక శాఖ తగిలించుకోవాల్సి ఉంటుంది. ఆ శాఖకే పనిచేయాల్సి ఉంటుంది. ఉప ముఖ్యమంత్రి పేరుకే డిజిగ్నేషన్ ఉంటుంది కానీ అధికారాలు లేని కూరలు పీకిన పుల్లాంటిది. అందువల్ల pawan kalyan నేను ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకుంటాను అని ఇండియా టుడే వేస్తున్న వార్తల్లో నిజం లేకపోవచ్చు, ఆయన చెప్పింది క్లారిటీ లేక అలా వేసి ఉండవచ్చు. జనసేన నుంచి కానీ జనసేన పార్టీ ఆఫీస్ నుంచి కానీ ఆ వార్త మీద ఇంకా స్పందించాల్సి ఉంది. రాబోయే కొద్ది గంటల్లో ఆ పార్టీ ఆఫీస్ నుంచి ఒక స్పందన వస్తుంది. ఆ తర్వాత మరో వీడియోలో తెలుసుకుందాం. pawan kalyan ఉప ముఖ్యమంత్రిగా ఉంటారా, మంత్రివర్గంలో చేరతారా అనేది ఇంకా సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.